చేయగలుగుతుంది.
నిరుపేదలకు సొంతింటి కలను సాకారం చేయడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక డీడీఓ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పాటు చేసిన 77 డివిజనల్ డీడీఓ కార్యాలయాలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్తూరు నుంచి వర్చువల్గా ప్రారంభించగా, ఆనం ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా హాజరయ్యారు. తదుపరి ఆత్మకూరులో గృహ నిర్మాణానికి దరఖాస్తు చేసిన అర్హులైన లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేశారు.
ఇవాళ గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేస్తూ అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. గడిచిన సంవత్సరం 4 మాసాలుగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఎలా బలోపేతం చేయాలి, పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మనం మెరుగుపరచాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రీ నరేంద్ర మోడీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు వీరందరూ కలిసి.
అల్లు అర్జున్ నటించిన